ఫీజు రీయింబర్స్మెంట్ కాలేజీలు, ప్రత్యేకించి medical colleges, engineering colleges, pharmacy కాలేజీలో చాలా వరకు పెరిగిపోయినాయి అధ్యక్ష. దాదాపు ప్రతిపక్ష నాయకులు చెప్తూ ఎనిమిది వేలు అంటున్నారు, కూనంనేని సాంబశివరావు గారు ఏడు వేలు అంటున్నారు, మంత్రి గారు ఐదు వేల ఐదు వందల ఇరవై కోట్లు అని చెప్తున్నారు. ఇప్పుడు మనం రెండు సంవత్సరాల పేమెంట్ చూస్తే ఒక సంవత్సరం పద్నాలుగు వందల కోట్లు, ఒక సంవత్సరం తొమ్మిది వందల చిల్లర. ఈ లెక్కన మనం పేమెంట్ డ్యూస్ క్లియర్ చేస్తూ పోతే ఆరేడు సంవత్సరాలు అవుతుంది. ఆరేడు సంవత్సరాల్లో మళ్ళా అంతే మొత్తం పేరుకుపోతుంది. కాబట్టి ఇది గుదిబండై కూర్చుంటది. ప్రాబ్లం ఏమైతుందని అంటే అధ్యక్ష, సర్టిఫికేట్లు ఇచ్చేటప్పుడు యాజమాన్యాలు బాగా సతాయిస్తున్నాయి విద్యార్థులను. మీ ఫీజు రీఎంబర్స్మెంట్ రాలేదు, మీరు డబ్బులు కట్టండి అని ప్రైవేటు కళాశాలల యాజమాన్యాలు విద్యార్థులను పెద్ద ఎత్తున సతాయిస్తారు. చాలా వరకు మా దగ్గరకు వస్తున్నారు. మేము ఆ యాజమాన్యాలకు ఫోన్ చేయాల్సిన పరిస్థితి. ఆ దుర్భరమైన పరిస్థితి ఇవాళ రావద్దు. ఇప్పుడప్పుడే ఇంజనీరింగ్ కాలేజెస్, మెడికల్ కాలేజెస్, ఈ ప్రొఫెషనల్ కాలేజెస్ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ప్రైవేట్ రంగంలో స్థాపితమైనవి. ఆ టైంలో ఫీజు కట్టడం వాళ్ళకి ఈ కళాశాలల్లో యాభై నుంచి అరవై శాతం మంది పిల్లలు చదువుకునే విద్యార్థులు reserved category, B C, S C, S T or B P L families కి చెందిన వాళ్ళే ఉంటారు అధ్యక్ష. ఇదే బడ్జెట్ లో మీరు మొత్తం డ్యూస్ క్లియర్ చేసి వచ్చే సంవత్సరం మీరు ఒక ప్రణాళికబద్ధంగా పోండి. ఇప్పుడే మన ప్రతిపక్ష నాయకులు చెప్తూ దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల ఖర్చు ప్రతి సంవత్సరం మనకు ఈ స్కీమ్ కింద ఖర్చు అవుతుంది. మనం అరకొర నిధులు కేటాయిస్తున్నాం బడ్జెట్ లో, అది ఇంకా పెరిగిపోతుంది. ప్రతి సంవత్సరం విద్యార్థులు రోడ్లు ఎక్కాల్సిన పరిస్థితి. ప్రొఫెషనల్ కాలేజెస్ కూడా నడపడం కూడా చాలా కష్టం అయిపోయింది అధ్యక్ష. అటు ప్రొఫెషనల్ కాలేజెస్ నడవాలన్నా ఇటు విద్యార్థుల సాధక బాధకాలు తీరాలన్నా ప్రభుత్వం కొంచెం ఇతోధికంగా వాళ్ళకి సాయం చేయాల్సిన అవసరం ఉన్నది. దయచేసి ప్రభుత్వాన్ని మొత్తం ఈ సంవత్సరమే డ్యూస్ క్లియర్ చేయవలసిందిగా వారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు అధ్యక్ష.